ఎదుటివాడిని అర్థం చేసుకోవటం ఒక ఆశీర్వాదం. మనకు అర్థానికంటే అపార్థం ఎక్కువ. ఏమన్నా నేను అర్థం చేసుకోవటం కంటే చూసారా అపార్థమే చాలా మనిషికి. ఏదైనా వాక్యం చెప్పామనుకోండి మేము, ఇంకా చూసుకో, పొరపాటున డైరెక్ట్గా చెప్పేస్తే నా కోసమే చెప్పాడు, ఈ పాస్టర్ గారు ఎక్కించేసాడు, ఎవ్వడు ఎవడిని పొడవలేడు. సేవకుడు ఒక దినాన్న నాతాను ప్రవక్త వచ్చి అంటాడు దావీదుతో, దావీదా ఆ మనుష్యుడవు నీవే. అర్థమైంది దావీదికి, చంపేచ్చు, ఆ తప్పు చేసిన వాడు నీవే, ఎదుటివాడు గొర్రెను కోసేసిన వాడు నువ్వే, నువ్వు కసాయోడు అని నాతాను డైరెక్ట్గా చెప్తే నాతాను యొక్క అంతరంగాన్ని దావీదు అర్థం చేసుకున్నాడు కాబట్టే ఇశ్రాయేలులకు దీపముగా మార్చబడ్డాడు. హల్లెలూయా చెప్పాలి ఒకసారి. సేవకుడు నిన్ను గద్దిస్తుండగా నీకు అర్థం కావాలి, అంతరంగం అర్థం అవ్వాలి. ఒక్కొక్కడు పక్కకి దోస్తాడు, ఇది ఆడికే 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 వాక్యం, మా అత్తగారికి, మా కోడలకి, మా పిల్లకి, వాక్యం అందరికీ. నీకు అర్థమైందా?